మేము వచ్చిన ట్రైన్లోనే మా వదిన వాళ్ళు వచ్చినారు. ట్రైన్ దిగగానే కలిసినారు. Bangalore నుంచి ఈ బోకులు కడగడానికే వచ్చాను. మేము ముందు ఉన్న ఇల్లు ఇదే. మా అత్తయ్య అయితే ఇన్నేండ్లుగా పేడతోనే అలుకుతూనే ఉండేవాళ్ళు. ఈ ఇంట్లో పెంకులిల్లు ఎక్కువగా వాన వస్తే నీళ్లు కూడా ఎక్కువగా కారుతాయి. మొత్తానికి ఇన్ని బోకులు అయితే కడిగి బాలిచ్చేసినాము. మా అత్తయ్య చెప్తున్నారు, ఏమీ లేనట్టే ఎన్ని సామాన్లు ఉన్నాయి, పూర్విక పెండ్లికి అవుతాయేమో అన్నట్టుగా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Nirosha, మేము Bangalore లో ఉంటాం. ఇప్పుడైతే ఊరికైతే బయలుదేరేసినాము. మా ఊరు వచ్చి తమిళనాడు. ట్రైన్కి వెళ్తున్నాము. తెల్లారితో ఎనిమిదిన్నరకంతా ట్రైన్. ఈ రోజు అయితే ఆటోలో వెళ్దాం అనుకున్నాము, ఇంకా టైం ఉంది, అందుకనేసి బస్ కోసం అయితే వెళ్ళిపోతున్నాము. పండక్కి రెండు రోజులు ముందుగా అయితే వెళ్తున్నాము. ఇంట్లో ఉన్న సామాన్లంతా కడగాలనేసని. మా ఇంటి నుంచి చాలా దగ్గరే మాకు బస్ స్టాపు. ఇదిగోండి బస్ స్టాప్ దగ్గర కూడా వచ్చేసినాము. రాముడి గుడి అయితే ఉంది ఇక్కడ. Bangalore లో మేము ఉండేది వచ్చి రాజాజీ నగరు. ఇలా వచ్చామో లేదో అలా బస్ కూడా వచ్చేసింది. బస్సు అయితే చాలా రష్గా ఉంది. తెల్లవారితో కదా అందరూ పనులకు పోయే వాళ్ళైతే, అందుకని బిజీ బిజీగా ఉంది. ఇదిగోండి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాము. ఇప్పుడిప్పుడే ఎండ అయితే వస్తుంది. ఇక్కడ Bangalore లో ఎండ చూసేదానికి కూడా కష్టమే, ఎందుకంటే బిల్డింగ్లు అయితే పక్క పక్కలోనే ఉంటాయి కదా, అందుకనేసని ఇంట్లో ఎండ కూడా వచ్చేలేదు. ఈ ఎండకి దానికి ఎంత బాగుందో. మేము వచ్చేసరికి ట్రైన్ కూడా రెడీగా ఉంది. కరెక్ట్గా ఎనిమిది గంటలకంతా ఎత్తేస్తారంట. ట్రైన్ టికెట్లు అయితే బుక్ చేసినాం, కానీ కానీ అన్రిజర్వ్లోనే ఫ్రీగా ఉందనేసి అని అన్రిజర్వ్లోనే కూర్చునేసినాను. రిజర్వ్ చేసిండేది డి వన్లో. ఇప్పుడైతే నాకు పక్కలో వచ్చి డి లెవెన్ ఉంది. అంత దూరం ఎక్కడ నడిచేది అనేసి అన్రిజర్వ్లో అయితే చాలా ఫ్రీగా ఉంది, ఇక్కడే కూర్చునేసినాము. ట్రైన్ ఎక్కామో లేదో మా వాళ్ళు అయితే ఫుల్ ఆకలిగా ఉందన్నారు. భోజనం అయితే ఇంటి నుంచి తెచ్చేసినాను. తినడానికైతే రెడీగా ఉన్నారు. మా వాళ్ళకు ఊరికి వెళ్ళినామంటేనే ఇంట్లోనే దొరకరు. ఈ పండగకైతే ఫుల్ ట్రైన్ అయితే ఫుల్ రష్గా ఉంటుంది అనుకున్నాను. ఈ రోజు అయితే కాస్త ఖాళీగా ఉంది, రేపు నుంచి అయితే ఫుల్ రష్గా ఉంటుంది. ఎక్కడున్నా మా ఓని తులవమట్టు రాగదు. ట్రైన్లో వచ్చేవన్నీ అడగాల్సిందే. ఇంటి నుంచినే చెనిక్కాయలు అయితే ఇంట్లో ఉన్నాయి, టైంపాస్కి ఉంటుంది కదా అని చెప్పేసి చెనిక్కాయలు అయితే ఎత్తుకొని వచ్చినాను. అలా తినడానికి చెనిక్కాయలు అయినాయో లేదో సమోసా వచ్చేసరికి సమోసా కావాలన్నాడు మా ఓడైతే. సమోసా ఫేవరెట్, మంచిగా సమోసాలు అయితే లాగిచ్చేస్తా ఉన్నారు. ఎక్కడికైనా కానీ ఇలా ఊరికి వెళ్ళేటప్పుడు ఆ సంతోషమే వేరు. మీ అందరి పండగ ఎలా జరుగుతుందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే రెండు రోజులు ముందుగా బోకులు కడగడానికి వెళ్ళేటట్టుంది. ఇదిగోండి మా స్టాప్ అయితే వచ్చేసింది, ఆంబూర్ స్టాపు. ఈ ట్రైన్ అయితే Bengaluru to Chennai train. Train దిగగానే మా ఓడైతే ఇల్లు వచ్చేసిందమ్మా అనేసి అని అయితే అడిగేస్తా ఉన్నాడు. మా ఇంటికి వెళ్ళాలంటే ఇంకా ఒక బస్సు ఒక ఆటో ఎక్కిన తర్వాతనే ఇల్లు అయితే చేరుతాము.
ట్రైన్ కూడా బయలుదేరేసింది. ఆంబూర్లో ఆల్మోస్ట్ అన్ని ట్రైన్లు అయితే ఇక్కడ నిలుపుతారు. మేము బస్సు ఎక్కడానికైతే అటు సైడ్ అయితే వెళ్ళిపోవాల్సిందే. ఇంకా మా ఊరోళ్ళు కూడా ఇదే ట్రైన్లో వచ్చినారంట. అంటే వాళ్ళు డి టూలో ఉన్నారు, మేము అన్రిజర్వ్లో అయితే ఇక ఈ సైడ్ కూర్చున్నాము. మొత్తానికి వాళ్ళు కూడా ట్రైన్ దిగిన వెంటనే వాళ్ళనైతే కలుసుకున్నాము. ఇదిగోండి బుడ్డిది, వీళ్ళు మనమే ఒకే ట్రైన్లో వచ్చింది, మా వదిన కూతురు. ఈ బుడ్డిదాని ఉయ్యాల వేడుక కూడా వేసినాను. అందరూ బస్సులో అయితే పేర్నంబట్టుకైతే వచ్చేసినాము. ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకా ఆటో పట్టుకొని మా ఊరికి వెళ్ళాలి. ఇదిగోండి మా మావయ్య కూడా వచ్చేసినారు మమ్మల్ని పిలుచుకోపోవడానికి. ఇంటికి స్వీటు మిక్చర్ అయితే తీసుకొని వచ్చేసినాను. తినడానికని తీసుకొని వెళ్ళాల్సిందే, మావి మళ్ళీ మనమే తినేసి రావాల్సిందే. తమిళనాడు ఎక్కువ ఎండలు అయితే ఎక్కువ, చాలా ఎక్కువ ఇక్కడ. మా వాళ్ళు అయితే చల్ల చల్లగా జ్యూస్ అయితే తాగేస్తా ఉన్నారు. బెంగళూరులో ఉన్నంత పొద్దు ఎండే తెలీదు, ఇక్కడ ఎండ మాత్రమే తెలుస్తుంది. పండగ వాతావరణం అయితే తెలుస్తుంది. చెరుకులు అయితే ఇక్కడ ఫుల్గా అమ్ముతా ఉన్నారు. సంక్రాంతి పండగకి మెయిన్గా ఈ చెరుకే కదా ముఖ్యము.
మోక్షిత్ మోక్షిత్ బ్యాగులతో అంతా వెయిట్ చేస్తున్నాము అని చెప్పేసి.
అందరూ ఇక్కడ ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడి నుంచి ఇంకా ముక్కాలు అవర్ అయితే పడుతుంది మా ఇంటికి వెళ్ళడానికి. అందరూ ఒకటిగా ఆటోలో అయితే ఒకే ఆటోలో వెళ్ళిపోతున్నాము. బుడ్డదైతే ఫోటోకి ఏం ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందో, ఫైవ్ మంత్స్ ఎక్కినప్పటి నుంచి నా చేతిలోనే ఉంది. ఎంత బాగా ఉండిపోయిందో నా దగ్గర.
ఆనేసి దానికి ఆన్ చేయలేదు. అమ్మ అటురా. మళ్ళీ ఇంకా నువ్వు ఇదిగో నాలుగేళ్ళు ఐదేళ్ళు అయినాక నేను నువ్వు ఈడున్నావు చూడు, నేను చూసుకునేదాన్ని. విజులు తెలుసుకోండి, నువ్వు ఎంత తెలివిగా ఉన్నావు.
ఆకలి ఆకలి
నిద్రపోయింది. ఆకిలి కావును.
ఇంటికి పోయి పాస్ తాగేదిరా.
ఇంకా అరగంట సేపు, ఇంకా అరగంట సేపు.
మళ్ళీ సొసైటీకి పోవాల వాళ్ళు పోయిందేనే అదే ఒక పని ఉంది అర్జెంటు.
పట్టుకో ఆ పక్క గాలి వాతావరణం. ఓ బాగా చూస్తుంది ఫోన్ అంతా చూడి.
అదంతా చూస్తాయి.
ఫోన్లో నువ్వేనా ఉండేది?
ఊర్లోకి అయితే వచ్చేసినాము. మా వదిన వాళ్ళది ఊరు ఎంట్రన్స్లోనే వాళ్ళ ఇల్లు, ఆ తర్వాతనే మా ఇల్లు అయితే వస్తుంది. వాళ్ళు ఫస్ట్ ఇక్కడ దిగేసినాక మేమైతే మా ఇంటి దగ్గర పోయి దిగుతాం. మా అత్త అయితే ఎదురు చూస్తూ ఉంటారు.
సో అత్త అవ్వా ఈడ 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 దిగిరా మోక్షి వచ్చేసా కాస్త.
ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు. ఇంటికైతే వచ్చేసినాము.
యబ్బో యబ్బో ఏం బా గోయిందనా?
ఇదిగోండి, మేము రాగానే మా అత్తయ్య అయితే భోజనం అయితే వేయిచ్చేస్తున్నారు మాకు తినేదానికి. ఈ పండగ అయితే చాలా గ్రాండ్గా చేస్తారు. ఇల్లంతా క్లీన్ చేయాలంటారు. చాలా వరకు అయితే మా అత్తయ్య క్లీన్ చేసేసినారు. నేనైతే ఈ సామాన్లు కడిగేదానికి వచ్చినాను, ఎందుకంటే పైన ఉన్నాయి కదా అందుకనేసని అవంతా ఎత్తి చేసే కావదు అనేసి అని రెండు రోజులు ముందుగానే వచ్చినాను. ఇది మొత్తం మా ఇల్లు ఫ్రెండ్స్. ఇప్పుడే రీసెంట్గానే గృహప్రవేశం అయితే అయింది. ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. ఇదే కడప దగ్గర నుంచి లోపలికి.
తిందురా, నేను తినిపించేస్తాను రా. మళ్ళీ చాక్లెట్లు తినేదిరా.
ఓపెన్ చేసి పెట్టుకోనుడు.
పల్లి తింటురా, పల్లి బాగుంది చూడు.
ఈడొకసారి తిను, ఏమవుతులే.
రాపురు నీకు తినిపిస్తా.
నేను వీడియో పోతాను.
కూర్చో, నేను తినిపించేస్తాను, టక్కుని తినేసుకో. మౌ సామాన్లు ఇప్పుడు కడిగేది ఇప్పుడేనా?
ఊరి నుంచి రాగానే తినేసి అయితే సామాన్లంతా దించేస్తున్నాము కడిగేదానికి.
మా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు ఎట్లుంది అట్లే వేయాల. తెచ్చి పెట్టేసినాడు మా స్వామి, తెచ్చి పెట్టేసినాడు అయ్యా.
ఎవరు ఎవరు
మళ్ళీ ఇంకేం చేస్తావా? మళ్ళీ కడగవా?
దూరం నుంచి చూస్తే ఆ సామాన్లు తక్కువగా ఉన్నట్లు అనిపిస్తాయి, కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. దించుతా ఉంటే తెలిసింది. ఇదైతే మేము ముందు ఉన్న ఇల్లు. ఫస్ట్లో అయితే ఈ ఇంట్లోనే ఉన్న. వాన పడితే ఎంత కష్టపడే వాళ్ళు మా అత్తగారు అయితే. ఇల్లంతా పేడతోనే అలికేవాళ్ళు. ఈ పండగ వచ్చిందంటేనే గోళ్ళకంతా మన్ను వేసే పనే మా అత్తకి. సామాన్లంతా ఇక్కడే తెచ్చిపెట్టినాము. బయట ఇంటి ముందర కడగచ్చు, కానీ కడిగే నీళ్ళంతా ఇంటి ముందర ఆపోజిట్గా ఎదురు ఇంటి సైడ్ అయితే పోతాయి. ఊరికి ఎందుకు అనేసి అని అంతా మా ఇంటి వెనకాల బచ్చల్లో తెచ్చి వేసేసుకున్నాము కడిగేదానికి.
అదిదా నేను చేస్తామని తిని
దుమ్ము అయితే ఎక్కువగా ఉంది. పక్కలో అయితే ఇల్లు కడతా ఉన్నారు. ఫుల్గా దుమ్ము అయితే వచ్చింది.
ఆఫ్ చేసినా.
పెద్ద పెద్ద మెయిన్ ఉండేది మళ్ళీ ఇంకా
లోన్ లోన్ వస్తున్నాయి సేమం కొట్లో నుంచి వచ్చినాక
అవి చూసేకి తక్కదు ఇంతే కదా, నేను అట్లా అనుకునింది.
ఓట్లో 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 వేసి పెట్టేసిందాం కదా.
కొంచెం పని అవుతుంది. ఇదే
నాది
నీదే అదే కాస్తువే.
అది భీమ్ది భీమ్.
దేవుడు గిఫ్ట్ రెండు.
ఇచ్చిండేదా రెండా? అదే ఇది మా ఎక్కేసిన చెట్టు ఇది. అదే ఇదేం రా మూడే కదా వస్తానే ఉన్నాయి.
జనంగా అక్కడ దీని మూతలు కవర్లు వేయాల.
ఏనేసింది వేసుకుంటాం కానీ పడతాయి కదా.
ఊరంతా ఇప్పుడు ఇచ్చిండారు కదా బియ్యం డబ్బాలు వాళ్ళంతా.
అవును పేరు నేనేసా. ఇవంతా ఇప్పుడు ఈ నీళ్ళు చూడు, ఆ నీళ్ళు ఉండేది ఆ సుక్కలు సుక్కలు అట్లే ఉంటాయి. రేపు చూసి తొడి చేతి పెట్టుకునేదా అట్లే ఎత్తి పెట్టుకునేదా చూద్దాం, అంతే కదా.
ఇదిగోండి చిన్న సామాన్లంతా కడిగేస్తా ఉన్నాను. అయిపోయినాయా అంటే ఇంకా ఉన్నాయి. ఇప్పుడంతా పెద్ద పెద్ద పాత్రలు అవంతా అయిపోయిన తర్వాత పిత్తలు అంతా వేసుకున్నాము.
చూపించమని
ఒక్కొక్కటి అలా ఫినిషింగ్ చేస్తామనేసి అని కడిగంతా అయిపోయింది.
అయిపు కొడుకుని
సామాన్లంతా తెచ్చి పాతింట్లోనే అంతా బాలేసేసినాము. నేను వచ్చింది పన్నెండు ఒక గంటకు వచ్చినాను. ఆ నాలుగు గంటలకు అట్లా స్టార్ట్ చేసినాము, ఆరు గంటలు అయిపోయింది. అందుకని అంతా ఇక్కడే ఉంది, రేపు ఎత్తి పెట్టుకుందామని చెప్పేసి అంతా ఇక్కడే వేసేసినాము.
టీ పెడతాను ఫ్రెండ్స్, టీ పెట్టి ఇప్పుడు తాగుతాము. సామాన్లంతా కడిగి అలసిపోయినాము కదా, అందుకనేసి టీ పెడతాను. ఆ చక్కెర ఏం చేస్తారమ్మా? దీంట్లో ఇచ్చిన చక్కెర. ఓ చక్కెర దీంట్లో ఇచ్చిన చక్కెర ఏం చేస్తారా? అంతా సీటీ కట్టిన దానికి అమ్మేసిన. కాఫీ పొడి టీ పొడి ఇదే టీ పొడి. ఏం చేస్తాను
నేను ఇంటా.
ఎంత పొద్దురా పోతే అక్కడే ఉండిపోయేదేనా? ఏమ్రా మోక్షి, ఎంతసేపు వచ్చేది? ఎంతసేపు వచ్చేది?
ఊరికి వస్తే ఇంట్లోనే ఉండరు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.